Nellore జిల్లా రాపూర్ మండలంలో ఈరోజు ప్రజా సంఘాలు, ప్రజాప్రతినిధులు, దుకాణదారులు, యువత, రాపూర్, కలువాయి, సైదాపురం మండలాల ప్రజలు అందరూ కలిసి భారీ ర్యాలీ నిర్వహించారు. రాపూర్ సిద్ధలయ్య దేవాలయం సెంటర్ నుండి ఎంఆర్ఓ కార్యాలయం వరకు సాగిన ఈ ర్యాలీలోందరూ స్వచ్ఛందంగా పాల్గొన్నారు. ప్రజలు మాట్లాడుతూ ఈ మూడు మండలాలను తిరుపతి జిల్లాలో విలీనం చేసే ప్రతిపాదనతో తమకు తీవ్ర ఇబ్బందులు తలెత్తుతాయని తెలిపారు. తిరుపతి దూరం ఒక వంద కిమీకి పైగా ఉండటంతో కలెక్టర్ ఆఫీస్, ఎస్పీ ఆఫీస్ వంటి కీలక పనుల కోసం వెళ్లడం చాలా కష్టమవుతుందని పేర్కొన్నారు. అదేవిధంగా కండలేరు డ్యాం, పెంచలకోన పుణ్యక్షేత్రం వంటి ప్రాంతాలకు భవిష్యత్తులో నీటి సరఫరా, రెవెన్యూ సమస్యలు ఎదురయ్యే అవకాశం ఉందని ఆందోళన వ్యక్తం చేశారు. గతంలో ఉన్న విధంగానే రాపూర్, కలువాయి, సైదాపురం మండలాలు యథావిధిగా నెల్లూరు జిల్లాలోనే కొనసాగాలని ప్రజలు ఏకగ్రీవంగా డిమాండ్ చేశారు.